గురువాజ్ఞ తప్పనన్నా గురుతులు మీరనన్నయ్యా. అన్నా, గురువాజ్ఞ వన్నయ్యా మాకు ఉండాది అన్నయ్యా. అన్నా, గురువు చెప్పిన మాటలకు వివరించెదము మేమన్నా. అన్న ఇచ్చిన వరములకు మేము చెప్పెదాము నరులకు. హరహర శాంబ శివ అన్నయ్యా. తెలిసి తెలియక నరులన్నా ఎర్రాటలాడుతారు అన్నయ్యా. అన్నా, నేను ఏండ్లకు చిన్నదాన్ని, యశనాకు పెద్దదాన్ని. భూతాలకు వచ్చినాను, భూలోకమాతనని చెప్పినానన్నయ్యా. అన్నా, నేను కోటి నరులకు నడసినాను, కొలలాడిన దేవతనన్నయ్యా. గురువు ఆజ్ఞ నాకుంది అన్నయ్యా, నా చిన్ని సేవకుడా. బంగారు పొలతల్లో నేను బాలనై ఉండాను. ఏడేండ్ల బాలను పసిబాలను నేనన్నా.